విహారీ!
స్వామీజీ, ఘోరం జరిగిపోయింది. ఏమిటి దారుణం? నా బిడ్డలాంటి పద్మాకర్ ని ఎవరో కిరాతకులు పొట్టన పెట్టుకున్నారు.
జీవుడు పరమాత్మను చేరినందుకు దుఃఖం ఎందుకు?
ఏమండి, మీ భార్యగా మిమ్మల్ని నేనెన్నడూ ఏ కోరిక కోరలేదు. కానీ ఇప్పుడు కోరుతున్నాను. పద్మాకర్ని చంపిన కిరాతకులను కోర్టుకీర్చి ఉరికంబం ఎక్కించేంత వరకు నిద్రపోనని ఈ మంగళసూత్రం మీద ప్రమాణం చేయండి.
అమ్మా, నీ తాళి మీద ప్రమాణం చేసి నేను చెప్తున్నాను, పద్మాకర్ చావు కారణమైన దుర్మార్గుల అంతు చూస్తాను.
స్వామీజీ, విహారీ కోరిక నెరవేరాలని దీవించండి స్వామీజీ.
తిలకం ఏడే విడేడి ఈ గుంట నా కొడుకు ఎక్కడ?
అబ్బా అరవకండి, ఇప్పటిదాకా చదవలేక చదవలేక నిద్రపోయాడు.
ఎక్కడా?
ఇక్కడే. అవును, ఈ రోజు స్కూల్కి సెలవిచ్చారటగా.
స్కూల్కి సెలవు ఇవ్వడానికి కూడా ఈ స్వామిగాడే కారణం.
ఆహా,
స్వామి అని పేరు పెట్టుకున్నందుకు ఘనకార్యాలు చేస్తున్నాడు వెధవ.
ఏం కనకారం చేశాడేమిటి?
ఏమిటా, నిన్న రాత్రి ఈ స్వామిగాడు వీడి స్నేహితుడా సూర్యారావు గాడు ముసుగులేసుకుని హెడ్ మాస్టర్ ఇంటి మీద పడి రేపు సెలవు అవ్వకపోతే స్కూల్లో బాంబులు పెడతామని బెదిరించారు.
అబద్ధం, ఎట్లాగో నాకు సిగ్గులేదు.
స్వామి, మన ఏటుగాన్ని హాస్పిటల్ని తప్పించి ఎక్కడో దాచేశారు. ఆడు మన గురించి చెప్తే చాలా ఇబ్బందుల్లో పడిపోతాం. అంచేత ఆడు ఎక్కడున్నాడో వెంటనే తెలుసుకోవాలి మనం.
ఫెడోరా, స్పీకర్ ఆన్ చేయి.
స్వామీజీ. అలాగే స్వామి.
ఎరా స్వామి, దరిద్రపు రాస్కెల్, పేరు మాత్రం స్వామి. బుద్ధులని దొంగ బుద్ధుడు. బాంబులు పెడతావురా బాంబులు? ఎక్కడ సంపాదించావురా బాంబులు? లేకపోతే నువ్వే తయారు చేస్తున్నావా తుపాకీలు బాంబులు? పొడుగుకాయలుగా మొహం నువ్వును. ఇంకోసారి స్కూల్లో బాంబులు పెడతానని బెదిరించినట్టు తెలిసిందో నీ గుండు బాంబులాగా పేలుతుంది. దొంగ రాస్కెల్, దరిద్రపు వెధవ, దేశద్రోహి,
ఆపే, ఫైరింగ్ అయిపోతున్నాడు, ఆపే.
పైగా నీకా బుద్ధి లేని సూర్యారావు గాడు స్నేహితుడు, నువ్వో సన్నాసివి, వాడో మఠం బైరాగి.
పొరపాటున రాంగ్ స్విచ్ నొక్కుంటారు, నేను కరెక్ట్ స్విచ్ నొక్కుతాను. తప్పక.
ఇప్పటికైనా ఆ దరిద్రుడిని వదిలించుకో. ఒరేయ్ ఒరేయ్, ఆ సూర్యారావు గారిని నమ్మకురా. వాడేదో ఒక రోజు నిన్ను నట్టేట్లో ముంచిపోతాడురా. వాడో లుచ్చ, పరమ దరిద్రుడు, అతి నీచుడు, నికృష్టుడు, త్రాష్టుడు, చెంచగాడు. ఒరేయ్ స్వామిగా, వాడితో స్నేహం చేస్తే బట్టి కొట్టుకుపోతావురా. ఆ సూర్యారావు గారు
ఇంకా మొత్తం స్విచ్లన్నీ రాంగ్ స్విచ్లే. నీ అమ్మ వద్దు, బాధల్లో బూతులు వచ్చేస్తున్నాయి.
ఏం చేయాలో నాకేం పాలుపోవటం లేదు విహారీ. ఆ పట్టుబడ్డ మనిషికి ప్రాణభయం అయితే పోయింది కానీ ఇంకా పూర్తిగా స్పృహలోకి రాలేదు.
అలాగా? అతను ఎవరైనా సైకాట్రిస్ట్ చూపిస్తే మంచిదేమో. ఇంతకీ ఇప్పుడు అతను ఎక్కడున్నాడు?
చెప్పానుగా, మా స్టాఫ్ మీద నాకు నమ్మకం పోయిందని. అందుచేత ఎవరికీ తెలియకుండా మా ఇంట్లో ఉంచాను. మా నాన్నగారు అతను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు.
అమ్మా,
ఏ 1 minute ఏదో ఉంది.
గురుడు ఇక్కడో రాసలీలు జరుపుతున్నాడు. చెప్తా చెప్తా.
బాబాయ్, ఆయన ఎక్కడైనా కనిపించారా?
కనిపించగేమమ్మా, కనిపించాడు. ఒంటరిగా కాదు, జంటగా మరో అమ్మాయితో పార్కులో కూర్చుని లవ్ ఆడుతున్నాడు. ఇదిగో నువ్వు కూడా వెళ్ళి ఆ సీన్ చూసి ఆనందించి శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి రస్తు అని ఈ అక్షింతల వాళ్ళ నెత్తిని తల్లిరా.
బాబాయ్, నేను అడిగింది విహారి గురించి.
నేను చెప్పేది విహారి గురించేనమ్మా. అతను ఆ అమ్మాయితో కలిసి సినిమా హాల్ ఏమిటి, పార్క్ ఏమిటి, బీచ్ ఏమిటి, పబ్లిక్ గార్డెన్స్ ఏమిటి, ఎక్కడ చూసినా అదంటే. బయలుదేరు, టైం అయింది. ఈ పాటికి విహారీ ప్రవల్లిక చేరి ఓ పాట వేసుకుంటూ ఉంటారు.
ఎక్కడికే?
ఓసిన మదరు విహారి దగ్గరికే అయి ఉంటుంది. వెళ్ళని, మన అమ్మాయిగా మాత్రం ధైర్యం ఉండాలి.
నన్ను ముట్టుకోవద్దు.
మాలా,
అడ్డమైన వాళ్ళ బుగ్గలు పెదాలు ఇంకా అవన్నీ తడివిన చేతులతో నన్ను ముట్టుకోవద్దు, నాకు కంపరం పుడుతుంది.
అడ్డమైన వాళ్ళు బుగ్గలు తడివేనా? ఎవరు వాళ్ళు?
ఆహా, మీకు తెలియదా? పేరు అడ్రస్ కూడా నేనే చెప్పాలా?
అడ్రస్ అక్కర్లేదు, పేరు చెప్తే చాలు తల్లి.
ఉందిగా మహాతల్లి, ప్రహాళికో ప్రహేళికో కాళికో.
ప్రవల్లిక.
ఆహా, ఆ పేరుని ఎంత తీయగా పలికాడమ్మా పురుషుడు.
చూడు మాల, ఆడది అసూయ రెండు ఆతోనే మొదలయ్యాయి చూసావా?
ఆ మోసం మొగాడు రెండు మోతని మొదలయ్యాయి తెలుసా?
ప్రవల్లికకి తన బావకి ఎప్పుడో పెళ్లి సెటిల్ అయిపోయింది తెలుసా?
కథలు చెప్పకండి.
నా మాట మీద నీకేమాత్రం నమ్మకం లేదు కదా?
లేదు.
అయితే నాతో రా.
ఎక్కడికి?
నోరెత్తామంటే బాధేస్తాను, రా.
Good evening dad.
ఇంత ఆలస్యం ఏంటమ్మా? సాయంకాలం పెందలాడే వచ్చి ఏదో శుభవార్త చెప్తానన్నావు. ప్రొద్దుడి నుంచి నీకోసం ఎంత టెన్షన్తో వెయిట్ చేస్తున్నానో తెలుసా?
అవును డాడీ, నిజంగా ఒక శుభవార్తే. నేను ఒక నిర్ణయానికి
కమాన్. Hello sir.
Hello.
సమయానికి మీరు ఇక్కడే ఉన్నారా? అయితే నా ప్రాబ్లం సగం సాల్వ్ అయిపోయింది.
ప్రాబ్లమా? ఏమిటి నీ ప్రాబ్లం?
ఇదో ఆడగోల సార్. బైది బై, నా కాబోయే భార్యని ప్రవల్లిక చూపిద్దామని తీసుకొచ్చాను. అనుమానం అనుమానం ముందు పుట్టి ఆడ తర్వాత పుట్టింది కదా సార్.
లేదు, ఓట ముందు పుట్టి ఆడ తర్వాత పుట్టిందనుకుంటాను విహారీ.
ఏదో ఒకటిలేండి. ఈ పిచ్చి పిల్ల నేను ప్రవల్లిక కలిసి తిరగడం, ఫ్రీగా మూవ్ అవడం చూసి అపార్థం చేసుకుంది. ఒళ్ళు మండి ప్రవల్లిక ఆల్రెడీ సంబంధం కుదిరిందని మిమ్మల్ని చూపిద్దామని తీసుకొచ్చాను. ఏయ్ పప్పు సుద్దా, ఆయనే ప్రవల్లిక కాబోయే భర్త.
నమస్కారం అండి.
నమస్కారం. Wish you all the best.
వస్తాం sir.
Vihari, just minute.
పోయినసారి మీరు ఇంటికి వచ్చినప్పుడు గొలుసు పారేసుకున్నారు. మా ప్రవళిక దాచి ఉంచింది. ఒకవేళ మీరు ఇంటికి వస్తే మీ దగ్గర ఇవ్వమని చెప్పి తను బయటికి వెళ్ళింది.
Thank you, వస్తాం sir.
Wish you happy married life.
ఏమా, ఏమిటా శుభవార్త?
మిలిటరీ క్యాంప్లో నేను వెళ్ళిన పని సక్సెస్ఫుల్ అయింది.
అదేమిటమ్మా, పెళ్లి వార్త చెప్తావేమనుకున్నాను.
మనం అనుకున్నదంతా జరుగుతుందా నాన్న? రాసి ఉండాలి, రాసి ఉండాలి.
I got very bad news for you, Miss Pravallika.
ఏమిటి సార్ అది?
High command permission లేకుండా నువ్వు అనంతానంత స్వామి గారి ఆశ్రమాన్ని రేడ్ చేయడం, అక్కడ పట్టుబడినటువంటి విట్నెస్ ని ఎవరికీ తెలియకుండా మీ ఇంట్లో దాచడం మినిస్టర్ గారికి తెలిసింది. చట్టరీత్యా చాలా తప్పు గనుక నీ మీద సివియర్ యాక్షన్ తీసుకోక తప్పలేదు. Here are your suspension orders. I'm very sorry.
But I'm not so sorry sir. ఎప్పుడో ఈ రోజు వస్తుందని నేను ఈ ఉద్యోగంలో చేరిన రోజు నా డైరీలో రాసుకున్నాను. ఇంతకాలం నాకు కోఆపరేట్ చేసినందుకు thanks a lot. Good bye sir.
Parameswaram.
Okay sir, వెంటనే రామ్లాల్ని పంపి మన ఏటుగాడు నోరు శాశ్వతంగా ముంచేస్తా.
ఎవరు నువ్వు?
దేశం నాకేమిచ్చింది అని కాదు, దేశానికి నేనేమిచ్చానో అని ఆలోచించమన్నారు చరిత్రకారులు. ఎవరి తరపున నువ్వు దేశం కోసం పోరాడావో ఆ స్వార్థపరులే నీ కాళ్ళు నరికారు. ప్రాణం కన్నా లక్ష్యం ముఖ్యం అన్నా, కర్తవ్యం ముఖ్యం అన్నా. ఏమిన్నా నా కర్తవ్యం? లంచగొండితనంతో పుచ్చిపోయిన ఈ దేశంలో నిజాయితీకి ఇచ్చిన బహుమతి ఏమిటో తెలుసా నాన్న? ఈ సస్పెన్షన్ ఆర్డర్. మనిషికి స్వార్థం ఉండకూడదు నాన్న, నిజమే. కానీ గుర్తింపు ఉండాలనుకోవటం స్వార్థం కాదుగా. చెప్పండి నాన్న, చెప్పు.
నాన్న, నాన్న, అయ్యో ఏమిటి నాన్న, ఏమిటిదంతా?
ఒక సైనికుడు మరణిస్తే యుద్ధం ఆగిపోకూడదమ్మా.
అయ్యో నాన్న,
ఏ సైనికుడు గుర్తింపు కోసం యుద్ధం చేయడు, విజయం కోసం చేస్తాడు.
my God, నాన్న,
యుద్ధంలో గెలిచినందుకు ఈ దేశం నాకు ఇచ్చిన బహుమతి అమ్మా ఇది, పరమవీర చక్రం. ఈ పోరాటంలో నువ్వు గెలుస్తావనే ఆశతో, ఆశీర్వాదంతో ఇది నీకు ఇస్తున్నాను.
నాన్న, నాన్న.
ఈ దేశానికి మన దేశానికి మధ్య జరిగే అగ్రిమెంట్ ప్రకారం ఒక ఓడ నిండా చిన్నపిల్లల ఆట వస్తువులు బయలుదేరతాయి ఇక్కడి నుంచి.
ఇక్కడి నుంచా?
మన దేశం తరఫున అగ్రిమెంట్ మీద సంతకం పెట్టవలసిన మినిస్టర్ నువ్వు.
అలాగే ఎట్టేద్దాంలే పరమేశ్వరం. అవును, నాకు తెలవకడుగుతాను, స్వామికి ఉన్నట్టుండి చిన్నపిల్లల ఆట వస్తువులు దేనికి? ఆయన వెనకమాలుండి ఆడకూతుల్లో దేనికన్నా కడుపు చేశాడా?
షటప్,
సెటప్ప, నేను ఇప్పుడు మినిస్టర్నయ్యా, కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి టాకింగ్ చెయ్యి.
చెప్పేది విను. ఆ బయలుదేరిన షిప్ ఇండియా చేరే లోపల మధ్యలో మన దీవి దగ్గర ఆపుతాం. మన దీవిలో తయారైన ఆయుధాలు ఆ షిప్ ద్వారా ఇండియా చేరతాయి.
ఆ తర్వాత కాల్పులు, మత కల్లోలాలు, మన నాయకులు చచ్చిపోవటం, ప్రజాస్వామ్యం పోయి మన స్వామి డిక్టేటర్ అవటం, ఓహో ఫ్యూచర్ పంచరంగుల్లో కనపడుతున్నాయా.
ప్రవల్లిక, ఇటువంటి సమయంలో నేను ధైర్యంగా ఉండాలి.
లేదు విహారీ, నేను పోగొట్టుకున్నదే నాన్నని కాదు, ఒక గైడ్ని. స్వవిషయంలో ఓడిపోయినా, ఉద్యోగం పోయినా ఆయనే నాకు అండగా నిలిచారు. అటువంటి నాన్న ఈరోజు నా కోసం ప్రాణాలే పోగొట్టుకున్నారు.
అందుకే ఆ తండ్రి చివరి కోరికను నువ్వు తీర్చాలి ప్రవల్లిక. నీ తండ్రి నీ గైడ్ అయితే నువ్వే నా ఇన్స్పిరేషన్. దేశంలో ఇంత పెద్ద అరాచక శక్తుల్ని ఎదుర్కోవాలనే స్ఫూర్తి నువ్వే నాకు కలిగించావు. అటువంటిది ఈ చివరి క్షణాల్లో నిరాశ చెందకు. కమాన్, చేరప్. కర్తవ్యం మన ముందుంది.
సుగుణ, ఇప్పుడే నాతో బయలుదేరు. మీ ఫాదర్ సూర్యారావు గారికి చాలా సీరియస్ గా ఉంది.
పోలమో ఓర్నాయనో, ఇది నా కూతురు ఓణియే.
మేము మీ అమ్మాయిని కిడ్నాప్ చేసామనడానికి ఈ సాక్ష్యం చాలనుకుంటాను.
బాబాబు, నీకు దండం పెడతాను, నువ్వేం చేయమంటే అది చేస్తాను. పబ్లిక్ గా నాకున్నది ఒక్కతే కూతురు, దాన్ని ఏం చేయకు.
మేము మీ కూతుర్ని వదిలేయాలంటే నువ్వు అక్రమంగా సంపాదించిన మంత్రి పదవి వెంటనే వదిలేయాలి.
మంత్రి పదవి వదిలేయాలా? నీ అమ్మ వద్దు, దుఃఖంలో నాకు బూతులు వచ్చేస్తున్నాయి. కర్మ కర్మ.
ఓకే, నీకు పదవే ముఖ్యమైతే ఓ గంట తర్వాత నీ కూతురు పరుగుని పంపిస్తాను. ఆ పై గంట తర్వాత జాకెట్టు.
వద్దు, ఇంకేం చెప్పొద్దు, నాకు పదవద్దు, కూతురే ముఖ్యం. ఇప్పుడే రాజీనామా చేసేస్తాను.
పోతే రేపు పొద్దున్న నేను ముఖ్యమైన కాంట్రాక్ట్ మీద సంతకం పెట్టాలి.
జాకెట్ తర్వాత
వద్దు, ఇంకేం చెప్పొద్దు. నువ్వేం చేయమంటే అది చేస్తాను, నీ కాళ్ళు అట్టుకుంటాను. నా కూతురు వదిలేయ్ బాబో, నా కూతురు వదిలే.
ఊరుకో అమ్మా, ఊరుకో, don't cry. Me ఫాదర్ని బెదిరించడం కోసమే మా వాళ్ళు నిన్ను తీసుకొచ్చారు, అంతేనమ్మా.
అంతేనమ్మా, నువ్వేం కంగారు పడకు. ఇదిగో కాఫీ తాగు.
తిలకం, కుమారి తిలకం
తీసుకో.
వస్తున్నా.
మన సుపుత్రుడు స్వామి గారెక్కడా?
ఏమిటండి ఇవాళ కొడుకు మీద అంత ప్రేమ పుట్టుకొచ్చింది?
వాడు స్కూల్లో చేసిన ఘనకార్యాలకి.